లాస్ ఏంజల్స్లో ఆస్కార్ అవార్డుల సంబరం అంగరంగ వైభవంగా జరిగింది. The brutalist చిత్రంలో నటనకు ఆడ్రియన్ బ్రాడీ ఉత్తమ నటుడి అవార్డును, అనోరాలో నటనకు మైకీ మ్యాడిసన్ ఉత్తమ నటిగా ఆస్కార్ అవార్డులు అందుకున్నారు. రొమాంటిక్ కామెడీ డ్రామాగా రూపొందించిన అనోరాకు ఉత్తమ చిత్రంతో పాటు దాని డైరెక్టర్ సీన్ బేకర్ ఉత్తమ దర్శకుడి అవార్డుకు దక్కింది. ఏ రియల్ పెయిన్ చిత్రానికి కీరన్ కైల్ కల్కిన్ ఉత్తమ సహాయ నటుడిగా, ఎమిలియా పెరెజ్లో నటనకు జోయా సాల్దానా ఉత్తమ సహాయ నటిగా ఆస్కార్ దక్కింది. గతేడాది బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపించిన డ్యూన్ పార్ట్ టూకు ఉత్తమ సౌండ్ విజువల్ ఎఫెక్ట్ విభాగంలో ఆస్కార్ దక్కింది. ఇక లైవ్ యాక్షన్ షార్ట్ ఫిల్మ్ విభాగంలో మన దేశం నుంచి నామినేట్ అయిన సొంతం చేసుకున్న అనూజ చిత్రానికి నిరాశ ఎదురైంది. ఆ కేటగిరీలో I am not a robo ఉత్తమ లఘు చిత్రంగా అవార్డును గెలుచుకుంది. లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో జరుగుతున్న తొంభై ఏడవ అకాడమీ అవార్డుల వేడుకకు హాలీవుడ్ ముఖ్య తారాగణంతో పాటు సాంకేతిక నిపుణులు హాజరయ్యారు. నటీమణులు ఫ్యాషన్ ప్రపంచానికి సరికొత్త భాష్యం చెబుతూ ట్రెండీ దుస్తుల్లో మెరిశారు.